హాయ్ వ్యూయర్స్, మనకు డిఎస్సికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేషన్ చూద్దాం. ఈ వారంలోనే మెగా డిఎస్సి ఇది ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. పదకొండు వేల అరవై పోస్టుల భర్తీకి సన్నాహాలు. రాష్ట్రం లోపల మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఈ వారంలోనే జారీ చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. దాదాపు పోస్టుల భర్తీ చేయనున్నట్లు సమాచారం. ఇప్పటికే డిఎస్సి నిర్వహణపై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన విషయం అందరికీ తెలిసిందే. డిఎస్సికి సంబంధించిన నివేదికను విద్యాశాఖ సిద్ధం చేసి సీఎం కార్యాలయానికి పంపించింది. అక్కడి నుంచి అనుమతి రాగానే నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుందని చెప్పి మనకు ఈనాడు పేపర్లో ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఈ వారం లోపలనే మనకు డిఎస్సి నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటంటే ప్రతి సంవత్సరానికి రెండు సార్లు టెట్ నిర్వహించే అవకాశం కనబడుతుంది. జూన్ డిసెంబర్ నెలలో నిర్వహించే అవకాశం ఉంది. విద్యాశాఖ ప్రతిపాదనలకు సీఎం సూత్రప్రాయ అంగీకారం అని చెప్పి మనకు ఇక్కడ సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్షను ఏటా రెండు సార్లు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. విద్యాశాఖ ఉన్నతాధికారుల ప్రతిపాదన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినట్టు తెలుస్తుందని చెప్పి ఇక్కడ మనకు సాక్షిలో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా టెట్ నిర్వహణకు తొంభై రోజుల సమయం పడుతుందని అధికారులు అంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని నోటిఫికేషన్ ఇవ్వాలనేదే విద్యాశాఖ ప్రతిపాదన. National Council for Teacher Education ఏటా రెండు సార్లు టెట్ నిర్వహించాలని ఆదేశించింది. గతంలో టెట్ చెల్లుబాటు ఏడేళ్లకు మాత్రమే, దీన్ని జీవితకాలంగా మార్చారు. కొన్నేళ్లుగా బీఈడి, డిఈడి వంటి కోర్సులు పూర్తి చేసిన వారు మాత్రమే టెట్ రాసేవారు. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులకు పేపర్ టూ క్వాలిఫై కావాలనే నిబంధన పాటించాల్సి ఉండడంతో ఇక టీచర్లు సైతం టెట్టుకు పోటీ పడుతున్నారు. దీంతో టెట్టుకు హాజరయ్యే వారి సంఖ్య పెరిగే అవకాశం ఉంది అని చెప్పి మనకు సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా నమస్తే తెలంగాణ పేపర్ కనుక మనం చూసినట్టయితే మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు టీచర్ పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు మెగా డిఎస్సి కొత్త నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ జారీకి అవకాశం అని చెప్పి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఎస్సి ద్వారా భర్తీ చేసే పోస్టుల సంఖ్య పెంచింది. మరో ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు టీచర్ పోస్టులను అదనంగా భర్తీ చేసేందుకు అనుమతి ఇచ్చిందని ఈ మేరకు ఆర్థిక శాఖ పచ్చజెండా ఊపిందని చెప్పి ఇక్కడ న్యూస్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా త్వరలో డిఎస్సి నోటిఫికేషన్, కొత్త డిఎస్సి నోటిఫికేషన్ రెండు మూడు రోజుల్లో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయనుంది. అయితే ఈసారి టెట్ లేకుండానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. తాజా సమాచారం ప్రకారం ఈ పోస్టుల్లో ఆరు వేల ఐదు వందలకు పైగా సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులున్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు వేల ఆరు వందలు, పండిట్ పోస్టులు ఏడు వందలు, పీఈటీలు నూట తొంభై పోస్టులున్నాయని చెప్పి మనకు నమస్తే తెలంగాణ పేపర్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు ఒక రెండు మూడు రోజుల్లోపనే ఈ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతుంది కాబట్టి అందరూ కూడా సన్నాహాలు చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. Thank you and జై హింద్.